గురుగారు, ఈ వారం సింహరాశి వారికి ఎలా ఉందంటారు?
సింహరాశి వారికి ఈ ఆదివారం ఇరవై రెండవ తేదీ నుండి శనివారం ఇరవై ఎనిమిదవ తేదీ వరకు కూడా సింహరాశి వారికి ఎలా ఉంది అంటే బాగుంది. అనుకూలవంతమైనటువంటి ఫలితాలుగా గోచరిస్తూ ఉన్నాయి. ఆర్థిక సమస్యలు అనేటువంటివి తొలగిపోతాయి. అనుకున్న వ్యవహారాలలో ఆశించినటువంటి ఫలితాలు అన్నీ కూడా మీకు అందబోతూ ఉన్నాయి. గృహమున శుభకార్యాలు చెయ్యాలి అనేటువంటి ఆలోచనలతో సంబంధించినటువంటి మాటలు మాట్లాడుకోవడము, దానికి కావాల్సినటువంటి విధముగా మీ యొక్క అడుగులు ఉండటము, ఇవన్నీ కూడా జరుగుతాయి. ప్రముఖులతో, ముఖ్యమైనటువంటి వాళ్లతో అనూహ్యముగా పరిచయాలు అనేటువంటివి ఏర్పడి, అబ్బా మనకు ఇంత పెద్దవాళ్లతో పరిచయం అయింది, తప్పకుండా మనకు మేలు జరుగుతుంది అనేటువంటి ఆనందడోలికలలో ఉండటం అనేది జరుగుతుంది గాక. అంతేకాకుండా సింహరాశి వారికి కేతువు ఇందులోనే ఉండేటువంటి దాని వలన, రాశిలో ఉండేటువంటి దాని వలన ద్వంద్వ వైఖరిగా రెండు రకాల యొక్క ఆలోచనలు మీకు కలుగుతూ ఉంటాయి. ఈ పని చేద్దామా వద్దా, చేద్దామా వద్దా అనేటువంటి ఆలోచనలతో ఉంటారు ఏ పనైనా కూడా. అయితే ధైర్యముగా మీరు ముందు ముందడుగు వేయండి ఒకదానికి అని అనుకొని మనస్ఫూర్తిగా చిత్తశుద్ధిగా వేయండి, తప్పకుండా మేలు జరుగుతుంది. ఆరోగ్య విషయంలో కొంచెము జాగ్రత్తలు తీసుకుంటే మీకు మేలు జరుగుతుంది అని తెలియజేస్తూ ఉన్నాను.
ఈ రాశి వారు ఏ పరిహారం చేస్తే మంచిది గురుగారు?
రాత్రిపూట మీరు పడుకునే ముందు ఏం చేస్తారు అంటే ఒక అరగ్లాసు నీళ్లు తీసుకుని మీ సూర్యభగ మామూలుగా సూర్యభగవానుణ్ణి తలుచుకోవటము, మీ ఇంటి దేవుణ్ణి ఇష్టిదే ఇష్టదైవాన్ని తలుచుకోవడం, ఇంటి దేవుడు కానీ ఇష్టదైవం కానీ తలుచుకుని ఆ గ్లాసులో నీళ్లు పక్కకు పెట్టుకొని ఉదయము లేచిన తర్వాత బ్రష్ వేసుకున్న తర్వాత అంటే ముఖం కడుక్కున్న తర్వాత తూర్పు ముఖముగా కూర్చొని సూర్యభగవానుణ్ణి తలుచుకొని ఆ నీళ్లు తాగండి, ఆరోగ్యము కుదుట పడుతుంది అని తెలియజేస్తూ జయోస్తు.